హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే మార్నింగ్ నుంచి నైట్ వరకు అయితే డే వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. మా Dharvi అయితే వాళ్ళ డాడీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నన్ను వర్క్ చేసుకోనీయకుండా ఎంతగా విసిగిస్తుందో చూడండి. మార్నింగ్ టెన్ నుంచి ట్వెల్వ్ వరకు ఆ టూ అవర్స్ గ్యాప్లో టూ అవర్స్ యోగా చేస్తే ఎంతగా అలసిపోతారో అంతగా అలసిపోతానమాట. దాంతో వీడియో అనేది స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే నిషుకి Dharviకి క్యారెట్ వేసి ఉప్మా చేశాను అనమాట. వాళ్ళిద్దరికీ సపరేట్ చేశాను. మార్నింగ్ దోశ, రోజు దోశ తినరనేసి. ఇక మా హస్బెండ్కి అయితే బాక్స్ కట్టించేసాను అనమాట దోశ వేసి.
Dharvi ఎలాగ తినేది? Dharvi నాన్న కూర్చో, బాగా కూర్చోమ్మా. అయ్ చూడు, తినవా నువ్వు? తినవా? తీసుకో వాటర్ తీసుకో, తీసుకో, నువ్వే తీసుకో, తీసుకో. తాగు. పడతావమ్మా తినడానికి ఇంత. దారు ప్లీజ్. ఎంతసేపు అయింది నీకు పెట్టి? టైం ఎంత అయింది చూడు. చాలా చాలా ఎనఫ్. దొంగ, నా ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటున్నావా నువ్వు? చూపించు. ఇవ్వు మమ్మీకి ఇవ్వు. దొంగ పెట్టేసే, లోపల పెట్టేసే. Thank you. తిను, అప్ప తిను, తీసుకో. చపాతి చెప్పు, ఎందుకు తినలా ఉప్మా? ఎందుకు తినలా Dharvi? సరే తీసుకో, ఇందా కూర్చో, కింద కూర్చో, ఆ పడతావు అక్కడ. నో నాని, అమ్మ బూబు అవుతుంది అక్కడ, కూర్చో.
తిను. ఏంటి నువ్వు కూర్చొని తిను. తినలే. అన్నీ అత్తినే కదా నువ్వు దొంగ పిల్లి. ఏం కావాలి నువ్వు? కానిచ్చు తిను. ఎక్కడ కూర్చొని తింటున్నావు? ఇంకెక్కడ ప్లేస్ లేదు కదా నీకు చిన్నమ్మా. Dharvi బాగుంది, భలే తింటావులే. ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే అంత ఇష్టం నీకు? పరిగెట్టావే. కమ్ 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 రారమ్మా చిన్ని. ఏమున్నాయి అక్కడ? ఏం లేవు, ఏం లేవు కన్నమ్మా. వచ్చే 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 వచ్చేమ్మా. అమ్మయ్యా నువ్వు వచ్చే. అవి ఫ్రూట్స్ నాని, తింటావా? చల్లగా ఉన్నాయి, ఆఫ్టర్నూన్ ఇస్తుందా. ఫ్రూట్స్ కావాలా నీకు? తినేది లేదు పెట్టేది లేదు. కమ్ కమ్ వచ్చేసి దా దా నాన్న. బయట మింట్ లీవ్స్ ఉన్నాయి, తీసుకొని వద్దాం దా నాన్న. సరే పో అయితే, బాయ్ బాయ్ బాయ్. రావైతే మరి వద్దు, ఓపెన్ చేయకూడదు రా నాన్న. దా దా దారా పోతాయి నాన్న, పాలు పోతాయి నాన్న. నాన్న ఇంకో డాడీ వచ్చాడు, అన్నొచ్చాడు అన్నొచ్చాడు. కమ్ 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 అన్నంటే పరిగెడుతుంది. Dharvi ఆల్మండ్స్ ఇలా నేను వేసేది, అలానే తింటారు. ఏంటి మళ్ళీ అది ఇవో బ్యాడ్ గర్ల్, మళ్ళీ అలుగుతుంది. అలా చెయ్యొచ్చా? సారీ చెప్పు మమ్మీకి, సారీ చెప్పు, సారీ చెప్పు. దెబ్బ పడుతుంది అట్లే. మొత్తం వేసుకున్నావు. Dharvi ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు? అన్న అన్నం తీసుకురావడానికి వెళ్తున్నావా? అన్నం తీసుకురావడానికి వెళ్తున్నావా? బాయ్. దానికంటే చెప్పులు బ్లూ కలర్వి. నేనైతే లిఫ్ట్లో వేసుకుని వెళ్తాను తెలుసు. నానేస్తున్నాడు ఉండు.
కారా? Nishu Dharvi అన్న ఎక్కడికి వెళ్ళాడు? కూల్కి వెళ్ళాడా? కూల్ అంట, cool. Bye bye see you. ఎవరు నేర్పించారే సీ you అనేది? బాయ్ నాన్న, బాయ్ సీ you. పట్టుకోదు అది, వేలు పట్టుకోదు. బాయ్, వెళ్ళండి, అన్న వస్తాడు ఫాస్ట్గా. బాయ్.
నేను కూడా బరువు తింటామన్నాను.
అవునా?
వినిపించింది.
లేదు, ఏదో మాట్లాడుతూ ఉన్నావు, అది వినిపించింది. ఆమె అంత మెల్లగా నడుస్తూ వస్తుంది. అన్నం తీసుకొని వచ్చావా? అరే కమ్ కమ్ సరే రా ఇంకా. అరే సరిపో, మేము వెళ్తాం. పద నాన్న. నో నో నిషు, పద. చెప్పుల్ది
రేపు వెళ్తాం, రేపు ఎల్లుండి కానీ రేపు కానీ ఎల్లుండి కానీ తెచ్చుకుంటాం మేము. నాకు మళ్ళీ మళ్ళీ తొందరగా ఆఫీస్కి వెళ్ళిపోవాలి.
బాగుంది,
బాగుంది.
తినేసేయి ఫాస్ట్గా. తినమంటే ఎక్కడికి వెళ్ళావు? దార్వి కమ్, బాయ్ చెప్పు డాడీకి. నువ్వు వద్దు నాన్న, నాన్నకి వెళ్ళని. బాల్ ఎక్కడికి ఎక్కడికి?
పక్క జరుగు, పక్క జరుగు.
ఏదో మెహందీ వాసన వస్తుంది కదా.
పాపం.
దార్వి కమ్, వేసే వేసే. బాయ్ నాన్న,
బాయ్ బాయ్
బాయ్ చెప్పేసే. మళ్ళీ సాయంత్రం వెళ్దాం.
బాయ్ నాన్న, బాయ్.
బాయ్. దా, నువ్వు ఇంట్లోకి వచ్చే. నువ్వు ఇందాక వెళ్ళావు కదమ్మా, వెళ్ళిపోయాడులే. కమ్, మళ్ళీ ఈవినింగ్ వెళ్దాం దా. చిటి దెబ్బ అదిగో డాగ్. ఏ లే పైకి లే, లే అదిగో బూచి వస్తుందిలే. సరే నేను పోతున్నా అయితే బాయ్. రా ఇంట్లోకి. జుట్టు చూడు ఎలా చేసుకున్నావు. ఏ డాడీ మళ్ళీ వస్తాడు, ఈవినింగ్ వస్తాడు రా నువ్వురా. నిషు లేవండి, ఇంకా ఆడింది చాలు, పదండి. తార్వికమ్ దా ఇంకెళ్దాం దా, బజ్జుందాం దండి. లే నాన్న నిషు లే. దార్వికమ్మ, దార్వి పాప లే. అన్న గుడ్ నైట్ చెప్పు, గుడ్ నైట్. దార్వి పద నిషు లేమా. దార్వి పద నాన్న రూమ్లోకి పద. ఎక్కడికి అది ఎక్కడికి? ఓయ్ అది ఎందుకమ్మా, ఎందుకది?
Come on.
అది వద్దు నిషు. హలో ఏ బెడ్ మీద వేయకో, తీయు.
అన్నలు తీసుకొస్తా.
కొడతా నేను ఇంకా. పదండి. నిషు డోర్ లాక్ చేసాను లేదు చూసేసి రాపో. Good night baby. నిద్ర మాత్రం రాదు కదా, ఎంతకైనా లేయచ్చు బై మార్నింగ్. ఓయ్
పోయిందా?
పడుకో దార్వి, పిల్ల మీద పడుకో.
క్యాచ్.
అట్లే ఆడుతుండు, బూచి వస్తుందిలే. రా బూచి ఎత్తుకొని పోదురా పాపని, బుజ్జి పాపని ఎత్తుకొని పోదురా.
రాట్లే బూచి.
రాదులే, ఫస్ట్ నిన్నే ఎత్తుకొని పోతుంది. దార్వి నిషు పద. ఎందుకు అట్లా అరుస్తావుమా?
బాల్.
నిషు బొమ్మలు ఒక్కటి కానీ చెడిపోవాలి. ఓయ్
ఎక్కడ?
ఇదే ఇక్కడ. No no no. ఏయ్
Dharvi catch.
అమ్మో అమ్మో, ఏ పడుకో, కళ్ళు మూయి, క్లోజ్ your eyes. దొంగ పిల్లగానిది. Good night. పడుకోనా చూడు, అన్న నిద్రపోయినాడు, నువ్వు పడుకో.
Dada! Come on inside.
Dharvi జాగ్రత్త.
ఏంటది?
మట్ట కాదు, కోకోనట్.
కోకోనట్.
వాడు మట్టి అని అడిగినందుకు ఆమె కూడా మట్ట కాదమ్మా. ఎవరక్కడ?
కాదు, కోకోనట్.
డాడీ. అయ్యో, చేయబడుతుంది చేయబడుతుంది. బాయ్ అటు వెళ్ళిపో. నిజంగా వెళ్ళిపోతాడు. మరెందుకు కథలు పడుతున్నావు? కొంచెం మళ్ళీ బాయ్ చెప్తుంది. ఏమొద్దా? బాయ్ బాయ్, సీ you అట. మళ్ళీ వెళ్ళిపోతావేమో అని భయము. Dharvi కూర్చొని తిన్నానా? ఏది దోశ? ఏది దోశ? ఏది? ఆ పెట్టుకో, ఆ పెట్టుకో, నువ్వు ఆ పెట్టుకో. తినేది. మెల్లగా మెల్లగా.